హాయ్ అండి, శాడిస్ట్ లవ్. ప్రియా వాళ్ళ అమ్మ నీకు ఇక్కడ ఎవ్వరి సపోర్ట్ లేకపోయినా కనీసం నీ భర్త సపోర్ట్ అయినా ఉండి ఉంటే నేను ఎలాగో అలా సర్దుకునే దాన్ని. కానీ వాడే నీ పాలిటికి ఒక పెద్ద రాక్షసుడిలా తయారయ్యాడు అని అంటారు. నన్ను అనుక్షణం చంపేయకుండా పద, మనం ఇక్కడ నుంచి మన ఇంటికి వెళ్ళిపోదాం, మనకు ఇవేమీ వద్దు అని ప్రియా వాళ్ళ అమ్మగారు ప్రియాతో అంటారు. అలాగే నీ మెడలో ఉన్న ఆ తాళిని కూడా తీసేయ్ అని ప్రియా వాళ్ళ అమ్మగారు ఆ తాళిని పట్టుకోగానే అమ్మ అని గట్టిగా అరుస్తుంది. అప్పుడు ప్రియా వాళ్ళ అమ్మగారు ప్రియాని చూస్తూ, ఏంటి నువ్వు ఈ తాళికి ఇంకా విలువ ఇస్తున్నావా? నువ్వు విలువ ఇవ్వాల్సినది ఈ తాళికి కాదు, ఈ తాళి కట్టిన మనిషికి మాత్రమే అని అంటారు. ఇలాంటి రాక్షసుడు కట్టిన తాళికి నువ్వు ఏమాత్రం విలువ ఇవ్వనవసరం లేదు. ఈ తాళికి ఎలాంటి విలువ లేదు. వేరే ఎవరో మెడలో చేరబోయిన ఈ తాళి పొరపాటున నీ మెడలో చేరింది అంతే. నువ్వు ఎవ్వరికీ భయపడకు, అవసరం లేదు కూడా. నేను నీకు ఎప్పటికీ ఉంటాను. నువ్వు ఎవ్వరికీ భయపడాల్సిన అవసరం లేదు. పద, మనం ఇక్కడ నుంచి ఇప్పుడే వెళ్ళిపోదాం. మనకి ఎవరైనా అడ్డు వస్తే మనం పోలీసులకి కంప్లైంట్ కూడా ఇద్దాం అని ప్రియా వాళ్ళ అమ్మగారు అంటారు. అంతేగాని నిన్ను మాత్రం నేను ఇక్కడ ఉండడానికి ఏమాత్రం వదలను అని ప్రియాని వాళ్ళ అమ్మగారు లాక్కొని వెళ్తూ ఉంటే అప్పుడు జయ గారు ఇంకా మాలతి గారు ఇంకా మాధవ్ ఇంకా స్వప్న వాళ్ళని ఆపటానికి ప్రయత్నిస్తారు. మరోవైపు గజేంద్ర గారికి ప్రియ అక్కడి నుంచి వెళ్ళిపోతేనే మంచిది అని అనిపిస్తూ ఉంటే అలాగే నిలబడి ఉంటారు. ఒకవేళ ప్రియ అక్కడ నుంచి వెళ్ళిపోతే ఆదిత్య చేసే బీభత్సాన్ని కూడా అక్కడ ఎవ్వరూ తట్టుకోలేరు అని కూడా ఆయన దాని గురించి కూడా ఆలోచిస్తూనే ఉంటారు. ఇంకా రాజేంద్ర గారికి అయితే ఆవిడ బాధ అర్థం అయ్యి అలాగే అతడు ఆలోచిస్తూ నిలబడి ఉండిపోతారు. అప్పుడు ప్రియ మాట్లాడుతూ, అమ్మ వెళ్దాం పద, ఫస్ట్ మనం బయటకి వెళ్ళి మాట్లాడుకుందాం. ఒకవేళ నేను చెప్పింది నువ్వు నమ్మితే నన్ను ఇక్కడ ఉండనివ్వు, లేదంటే నన్ను నీ జతలోనే మన ఇంటికి తీసుకుని వెళ్ళు అని ప్రియా వాళ్ళ అమ్మకి నచ్చజెప్పాలని చూస్తుంది. ముందు బయటకి పద అని వాళ్ళ అమ్మకి చెప్పి అక్కడున్న వాళ్ళకి కళ్ళతోనే నేను మా అమ్మకి సర్ది చెబుతాను అని సైగ చేస్తుంది. అలాగే వాళ్ళ అమ్మని బయటకి తీసుకుని వెళ్తుంది. ప్రియ ఆవిడను బయటకి తీసుకుని వచ్చి అక్కడే ఒక చోట ఆమెను కూర్చోబెట్టి ఆమె ఎదుట మోకాళ్ళపైన ప్రియ కూర్చుంటూ, అమ్మ ప్లీజ్ నేను చెప్పేది ఒక్కసారి విను అని అంటుంది. అలాగే నేను చెప్పినది విన్నాక నువ్వు అస్సలు టెన్షన్ తీసుకోకు అని ప్రియ మొదలే వాళ్ళ అమ్మని హెచ్చరిస్తుంది. ఒకవేళ నీకు ఏమైనా అయితే నీ కూతురు మాత్రం ప్రాణాలతో ఏమాత్రం ఉండదు అని గుర్తుంచుకో. ప్రియ ఒక్కసారి ఊపిరిని గట్టిగా లోపలికి తీసుకుంటూ బయటకి వదిలి తన తలని పైకెత్తి చూస్తుంది. అక్కడ బాల్కనీలో ఆదిత్య కోపంతో ఊగిపోతూ వీళ్ళిద్దరి వంకే నేరుగా చూస్తూ ఉంటాడు. ఒక్కసారి ఆదిత్య కళ్ళల్లోకి నేరుగా చూసి తన తలని కిందకి దించి వాళ్ళ అమ్మతో మాట్లాడడానికి సిద్ధం అవుతుంది. వాళ్ళ అమ్మ కన్నీళ్లను తుడుస్తూ, అమ్మ నేను చెప్పేది సరిగ్గా విను. నేను ఇక్కడ నుంచి బయటకి వస్తే నాకు మాత్రమే కాదు నీకు ఇంకా మనకు సంబంధించిన వాళ్ళందరికీ ప్రమాదం ఉంటుంది. మనల్ని నమ్ముకుని కొన్ని జీవితాలు బతుకుతూ ఉన్నాయి. నువ్వు దాన్ని ఏమాత్రం మర్చిపోకు. మనం సంపాదించిన డబ్బులలో కొంతమంది పిల్లలకు మనం ఆ డబ్బుని కడుతూ ఉన్నాం అన్న విషయం నువ్వు మర్చిపోయావా?
ఇప్పుడు మనం అవన్నీ వదిలేసి ఇక్కడ నుంచి బయటికి వెళ్ళిపోయినా ఆదిత్య మనల్ని కేవలం 2 నిమిషాల్లో లాక్కొచ్చి ఇక్కడే పడేస్తాడు. అప్పుడు అతడు నన్ను శాశ్వతంగా ఈ ఇంటికి మాత్రమే పరిమితం చేసేస్తాడు. ఇంకా నిన్ను అయితే ఏం చేస్తాడో అస్సలు ఊహించుకోవడానికి కూడా భయం వేస్తుంది. ప్లీజ్ అమ్మా, నేను చెప్పే మాటలని నువ్వు విను. నా జీవితం పూర్తిగా ఆదిత్యతో ముడిపడిపోయింది. నేను ఇక్కడ నుంచి బయటికి వచ్చినా సరే నేను ఆదిత్య భార్యగా తప్ప వేరే ఏమీ ఊహించుకోలేను. నువ్వు నాకు నేర్పిన సంస్కారం అది. అమ్మ, నువ్వు ఎలా అయితే మా నాన్నని తప్ప వేరొక్కరిని భర్తగా ఊహించుకోలేదో అలాగే నేను కూడా ఆదిత్యని తప్ప వేరొక్కరిని నా భర్తగా ఊహించుకోలేను. ఆదిత్య ఎలాంటి వాడైనా అతడు నా మెడలో తాళి కట్టాడు. అతడు నా భర్త. అందుకే నా జీవితం అంతా ఆదిత్యతోనే గడుపుతాను. నేను ఎట్టి పరిస్థితుల్లోనూ ఆదిత్యని వదిలి ఎక్కడికి రానమ్మా. నీకు ఇంకో విషయం తెలుసా? ఆదిత్యకి నేను అంటే ప్రేమ ఉంది అనేది నాకు ఈరోజే అర్థం అయ్యింది అని ప్రియ అనగానే వాళ్ళ అమ్మగారు ఆశ్చర్యంగా ప్రియ వైపు చూస్తారు. అప్పుడు ప్రియ కష్టంగా ఒక ఫేక్ స్మైల్ని ఇస్తూ తన ఫేస్ని స్మైల్ పెడుతూ నిజం అమ్మ అంటూ అస్సలు పూజ టైంలో ఏం జరిగిందో అంతా వాళ్ళ అమ్మగారికి చెబుతుంది. అది కూడా అక్కడ జరిగింది తనకి అనుకూలంగా మార్చుకుంటూ వాళ్ళ అమ్మకి నచ్చేలాగా మార్చి వాళ్ళ అమ్మతో చెబుతుంది. నాకు అప్పుడే అర్థమయ్యింది ఆదిత్యకు నేను అంటే ప్రేమ అని. అతడి వీక్ పాయింట్ ఏమైనా ఉంది అంటే అది నేనే. నన్ను అతడిని నా ప్రేమతో ఎలాగైనా మార్చుతాను. నాకు కేవలం ఒక్క అవకాశం ఇచ్చి చూడు. మనం ఇక్కడ నుంచి వెళ్ళిపోయినా ఆదిత్య మనల్ని ఒక్క నిమిషంలో ఇక్కడికి మళ్ళీ తెచ్చేస్తాడు. అది అవసరమా చెప్పు? నీకు ఆదిత్య పవర్ గురించి బాగానే తెలుసు కదా అమ్మా. 1 ఇయర్ నుంచి మనం ఆదిత్య ఇంకా అతడి పవర్ గురించి చూస్తూనే ఉన్నాం కదా.
మనం అతడి నుంచి దూరంగా వెళ్ళాలి అని ఎన్నిసార్లు మన ఇంటిని మనం మార్చినా అతడు కేవలం కొద్ది గంటల్లోనే మన ఇంటి అడ్రస్ని పట్టుకునేవాడు. నేను అతడి దగ్గర జాబ్కి రిజైన్ చెయ్యాలి అని చూసినా నా చేత మరో 1 ఇయర్ అగ్రిమెంట్కి సైన్ చేపించాడు. నన్ను అతడి చెప్పు చేతుల్లో ఉంచుకున్నాడు. చివరికి ఎవ్వరికీ భయపడకుండా అందరి ముందు, ఇంకా మీడియా ఇంకా వేల జనాల ముందు ఆదిత్య నా మెడలో తాళిని కట్టాడు. అతడికి నన్ను వదిలే ఉద్దేశం ఏమాత్రం లేదమ్మా. అలాగే అతడు నన్ను లైఫ్ లాంగ్ వదలడు అని నమ్మకం కూడా నాకు ఉంది. ఇంకా ఇంట్లో వాళ్ళు అని అంటావా? ఇంట్లో వాళ్ళు నన్ను జాగ్రత్తగా చూసుకుంటారు. ఎందుకంటే నా గురించి వాళ్ళ కళ్ళల్లో బాధని నేను చూశాను అమ్మ అని ప్రియ వాళ్ళ అమ్మతో అంటుంది. స్టోరీకి అస్సలు సబ్స్క్రైబర్స్ అనేది రావట్లేదండి. కొంచెం సబ్స్క్రైబ్స్ కూడా చేసుకుని వీడియోని చూసి కొంచెం సపోర్ట్ చేయండి. అప్పుడే నాకు కూడా మోటివేషన్గా ఉంటుంది. Thank you.